Hello అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ గాయత్రి. ఈరోజు నేను మీకు మన చిన్ననాటి జ్ఞాపకాలు చింతపండు చాక్లెట్ ఎలా చేయాలో చూపిస్తాను. ఇది తీయ తీయగా, పుల్లగా, కారంగా చాలా చాలా బాగుంటుంది. నిజంగా చెప్పాలంటే ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ డైజెషన్కు చాలా మంచిదన్నమాట. ఇది బయట చాలా అరుదుగా దొరుకుతుంది. మనం ఈ ప్రాసెస్లో ట్రై చేస్తే సేమ్ బయట కొన్న దానిలాగానే వస్తుంది. మరి మొదలెడదామా? ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక కప్పు చింతపండు, విత్తనాలు పీచు ఏమీ లేకుండా చూసి బాగా కడిగి పెట్టుకోవాలి. హాఫ్ కప్పు హాట్ వాటర్ వేయాలి. వేడి నీళ్లు వేస్తే చింతపండు బాగా నానిపోతుంది త్వరగా. నానినటువంటి చింతపండును చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ వేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లోకి 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ సాల్టు, పావు tea spoon chaat masala, 1 tea spoon జీలకర్ర పౌడర్ అన్నీ వేసి మెత్తగా మిక్సీ వేసుకోవాలి. చిన్న పీసు కూడా లేకుండా నీట్గా మిక్సీ వేసుకోవాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టి 1 కప్పు బెల్లము, ఇందులో 1 స్పూన్ వాటర్ వేయాలి బెల్లం కరగడం కోసం. పాకం రావాల్సిన అవసరం లేదు, ఉరికి కరిగితే బెల్లం సరిపోతుంది. ఇట్లా బెల్లం కరిగిన తర్వాత మనం ఇందాక చింతపండు వేసుకున్నాం కదా మిక్సీలో, అదంతా బాణట్లో వేసేసి బాగా కలుపుకోవాలి. కొంచెం చిక్కపడేంత వరకు కలుపుతూ ఉండాలన్నమాట. ఎంత బాగా వేయిస్తే చింతపండు చాక్లెట్స్ అంత బాగా ఉంటాయి, ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటాయన్నమాట. అడుగంటకుండా బాగా కలుపుతూనే ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మళ్ళీ గట్టి పడుతుంది, అందుకు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మన దగ్గర ఐస్ పుల్లలు తీసుకోవాలి. ఇలా ఐస్ పుల్లలు తీసుకొని బాగా చల్లారిపోయింది, గట్టిపడింది చూడండి. ఇలా ఐస్ పుల్లకు పెట్టేసి ర్యాప్ వేసి చుట్టేసుకోవాలి.
ఇలా చేసి పెట్టుకుంటే ఒక 6 నెలల వరకు అలాగే ఉంటాయి, ఏం పాడవకుండా. మనం ఎప్పుడు కావలిస్తే అప్పుడు తీసుకొని తినేసేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడన్నా నోరు బాగలేనప్పుడు ఏదైనా తినాలి అనిపించినప్పుడు చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోల కోసం చూస్తూనే ఉండండి Gayathri Krishna YouTube channel.